Hallelujah. Hallelujah. Praise the Lord. ప్రభునందు ప్రియమైన ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో నా హృదయపూర్వక వందనాలు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ లోకంలో మనం సహజీవనం చేస్తూ మనకున్న అధికారాలు లేక మనకున్న ధనము, మనకున్న అనేకమైన వాటిని బట్టి అతిశయిస్తూ ఇతరులను మనం చిన్నచూపు చూస్తూ మనం మనం అతిశయించుకుంటూ జీవిస్తూ ఉన్నాం. ప్రభువు నమ్మిన వారిలో కూడా ఇలాంటి స్వభావం మనము చూస్తూనే ఉన్నాం. అయితే దావీదు కీర్తన గ్రంథం 84వ కీర్తనలో 3వ వచనంలో దావీదు అనబడిన వాడు తన్ను తాను తగ్గించుకొని చాలా శ్రేష్టమైన మాటని ఈ భాగంలో ఆయన మాట్లాడుతున్నారు. నీ బలిపీఠము యొద్ద పిచ్చుకలకు నివాసము దొరికెను అన్నాడు. ఆయన భూమి మీద ఉన్న పక్షి జాతుల్లో పిచ్చుక అనేది చాలా స్వల్పమైనది, చిన్నది. తన జీవితంలో కూడా మనం ఒకసారి చూస్తే చాలా స్వల్పంగా కనబడుతుంది. అవి ఎక్కడ నివాసము చేస్తున్నాయని చెప్తున్నా అంటే, నీ బలిపీఠము యొద్ద ఆ పిచ్చుకలకు నివాసము దొరికెను అన్నాడు. అంటే తను ఎంత ఘనత కలిగిన వాడైనా, నేను పిచ్చుకనయ్యా, పిచ్చుక మరి నీ బలిపీఠం యొద్ద నివాసం దొరికింది, నేను పిచ్చుకను, నీ యొద్ద ఒక నివాసముగా నేను పిచ్చుక వలె ఉన్నాను అంటున్నాడు. కిందకు వచ్చేళ్ళకే వాన పిల్లలు పెట్టుటకు వాన కోవిలకు మరి గూటి స్థలము దొరికును అని అక్కడ వాన కోవిల గురించి కూడా మాట్లాడుతుంది. మొదటిగా పిచ్చుక అన్నాడు, రెండవది వాన కోవిల అని ఈ భాగంలో మాట్లాడుతుంది. మత్తయి సువార్తలో ప్రభు యేసుక్రీస్తు వారు 6వ అధ్యాయము 26వ వచనాన్ని మనము చూసినప్పుడు ఈ భాగంలో చాలా శ్రేష్టమైన విషయాన్ని ప్రభు యేసుక్రీస్తు వారు చక్కగా మాట్లాడుతున్నారు. రండి, మత్తయి సువార్త 6వ అధ్యాయం 26వ వచనం చూస్తే, ఆకాశ పక్షులు చూడి అవి విత్తవు, కోయవు, కూర్చుకొనవు, గరిసెలు గాదిలు వాటికి లేవు అన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, పక్షులు అవి చూడండి, అవి విత్తవు, కోయవు, కూర్చుకునవు, గరిసెలు గాదిలు లేవు అంటాడు. అంటే దావీదు అనుభవం, నేను పక్షి కంటేను చాలా తక్కువ వాడిని, పిచ్చుక కంటే తక్కువ వాడిని, నీ బలిపీఠము నేను కాసుకొని నీ బలిపీఠము యొద్ద నేను నివాసం చేస్తున్నాను అని చెప్తాను. దావీదు కీర్తనలో చక్కటి మాట అంటే, నీ బలిపీఠ ద్వారములను కనిపెట్టుకొని, నా బలిపీఠ ద్వారములను కనిపెట్టుకుని నా బోధ విని వారు ధన్యులని దేవుని లేఖనం సెలవిస్తుంది. అంటే దావీదు అనుభవం ఏంటంటే, దేవుని యొక్క బలిపీఠమును కనిపెట్టుకుని అతను వర్ధిల్లాలని, పిచ్చుకలాగా వాన కోవెల్లాగా తను విస్తరించాలని, ఫలించాలని ఆయన ఉద్దేశము కలిగి చక్కగా మాట్లాడతాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క సమయంలో దేవుని యొక్క లేఖనాన్ని మనం చూస్తే చాలా శ్రేష్టమైన విషయం. లూకా సువార్త 12వ అధ్యాయం 24వ వచనాన్ని మనం చూస్తే చాలా శ్రేష్టమైన విషయాన్ని ఈ భాగంలో మనం చూడగలం. అండి, 12వ అధ్యాయం, లూకా సువార్త 12వ అధ్యాయం 24వ వచనాన్ని చూస్తే, కాకుల సంగతి విచారించుడి, అవి విత్తవు కోయవు, వాటికి గరిసె లేదు, కొట్టు లేదు, అయినను దేవుడు వాటిని పోషించుతున్నాడు. దావీదు యొక్క అనుభవం ఏంటంటే, ఆకాశ పక్షులను పోషించే దేవుడు నన్ను పోషిస్తున్నాడు. ఆకాశ పక్షులకు నివాసం ఉన్నది, ఆకాశ పక్షులకు గూడు ఉన్నది. అయితే నా నివాసము, నా గూడు ఎక్కడంటే దేవుని బలిపీఠము. దేవుని బలిపీఠము యొద్ద పక్షి వలె గూడు కట్టుకొని, పక్షి వలె నివాస స్థలాన్ని ఏర్పాటు చేసుకుని అక్కడే నివాసం చేస్తూ దేవుని స్తుతిస్తూ, దేవుని ఘనపరుస్తూ, దేవుని మహిమపరుస్తూ, దేవుని ఆరాధిస్తూ నేను ఫలిస్తాను, నేను విస్తరిస్తాను, నేను వర్ధిల్తానని దావీదు పక్షిగాను వానకోవిలిగాను పిచ్చుకగా పోల్చుకుని నీ యొద్దే నేను నివాసం చేస్తాను, నీ యొద్దే నేను ఉంటాను, నీ బలిపీఠం యొద్దనే చాలా చక్కగా స్పష్టంగా దావీదు మాట్లాడుతున్నాడు. యెషయా గ్రంథాన్ని మనం చూస్తే యెషయా గ్రంథం 56వ అధ్యాయము 7వ వచనాన్ని కనుక మనం చూస్తే చాలా చక్కటి మాట ఈ భాగంలో మనం చూడగలం. రండి, యెషయా గ్రంథం 56వ అధ్యాయంలో చాలా చక్కటి మాట. నా ప్రార్థనా మందిరంలో వారిని ఆనందింపజేసి నా బలిపీఠం మీద వారు అర్పించు దహన బలులను నాకు అంగీకారములగును. దేవుని పిల్లలుగా ఉన్నవారు బలిపీఠమును సమీపించి స్తుతి అర్పణ చేత, స్తుతుల చేత ప్రభువుని ఘనపరుస్తూ, ఆరాధిస్తూ మహిమపరుస్తున్నారు. దావీదు కూడా అదే అనుభవంలో దేవుని బలిపీఠము యొద్దకు వెళ్ళి బలులు అర్పిస్తూ, స్తుత్యాగమైన బలులు అర్పిస్తూ దేవుణ్ణి ఘనపరుస్తూ ఉన్నాడు, దేవుని స్తుతిస్తూ ఉన్నాడు, దేవుని కొనియాడుతున్నాడు. తనకు ఎలా ఉందంటే, నేను పిచ్చుక వలె నివాసం చేస్తాను, వాన కోవెల పిల్లల పెట్టుటకు అక్కడ బలిపీఠం దగ్గర గూటి స్థలం దొరికిన అన్నాడు. అంటే దావీదు నాకు దేవుని దగ్గర బలిపీఠం దగ్గర పిచ్చుక వలె వానకోవి వలె నేను గూడు కట్టుకొని నివాసం చేస్తూ ఆయన సన్నిధిలో ఆయన స్తుతిస్తూ ఉన్నాను. కాబట్టి దేవుని యొక్క మందిరములో నివాస స్థలముగా బలిపీఠం దగ్గర కట్టుకుని ఏ వ్యక్తి అయితే ఆయన దగ్గర ఉంటారో వారు ధన్యులు. అందుకనే సామెతల గ్రంథం అన్నాడు, నా యొక్క ద్వారబంధం కనిపెట్టుకుని నా బోధలు విని వారు ధన్యులు. ఎవరైతే ఎంతటి వారైనా తను తాను తగ్గించుకొని దేవుని బోధలు వింటూ బలిపీఠం కాసుకుంటారో అట్టి వారు ధన్యులు. ఈ యొక్క సమయంలో ఈ మాటలు వింటున్న మీరు కూడా మనం మనం తగ్గించుకొని దావీదు అనుభవాన్ని మనం కలిగి జీవిస్తే మనం కూడా ధన్యులుగా ఉంటాము. అట్టి ధన్యకరమైన జీవితం దేవుడు మనకు దయచేసి మనం ఆశీర్వదించి దీవించును గాక. God bless you. మీ అందరికీ వందనాలు.